నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
ఓకే, ఈ రోజు మధ్యాహ్నం ఒక సెన్సేషన్ న్యూస్ అయితే బయటకు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆ పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. ముందుగానే అతనికి సోకాజ్ నోటీసులు ఇచ్చినా సరే ఆ సోకాజ్ నోటీసులకి వివరణ అయితే ఇవ్వలేదు పార్టీకి. సో అందుకని పార్టీ సస్పెండ్ చేసిందంట. అసలు దేనికి సస్పెండ్ చేసింది మీ మాటలు?
అంటే తీన్మార్ మల్లన్న ఈ మధ్య కాలంలో పార్టీ క్రమశిక్షణ పాటించకుండా పార్టీ నియమావళికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు, పార్టీ నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నాడు.
ఓకే.
పర్టికులర్గా ఈ మధ్య కాలంలో పార్టీ కులగణన చేపట్టింది అత్యంత ప్రతిష్టాత్మకంగా.
ఎస్.
దేశంలో రాహుల్ గాంధీ ఒక నినాదం ఇచ్చాడు, కులగణన చేపట్టాలని. ఆ రాహుల్ గాంధీ నినాదంలో విధానంలో భాగంగా రాహుల్ గాంధీ యొక్క అడుగు జాడలో భాగంగా మేము ఈ పని చేస్తున్నామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా ఘనంగా చెప్పుకుంది. అయితే ఆ చేపట్టే కులగణన లెక్కల్లో బీసీల లెక్కలు తప్పుగా చూపించారు, ఉన్న బీసీల కంటే కూడా తగ్గించే ప్రయత్నం చేశారు. కేసీఆర్ ఇంటింటి సర్వే చేయించినప్పుడు బీసీల లెక్క ఒకటే వచ్చింది, ఇప్పుడు మరొకటి వచ్చింది. 51% ఉన్నటువంటి బీసీలని 45% హిందూ బీసీలని, మళ్ళా మైనార్టీ బీసీలు వేరు, అది కాకుండా హిందూ బీసీలని దాదాపు తగ్గించేశారు అనేటువంటి వాదన్ని తీన్మార్ మల్లన్న ముందు తీసుకొచ్చాడు. దాంట్లో భాగంగా ఈ కులగణన సర్వే ఏదైతే ఉందో ఆ కులగణన సర్వేని తగలబెట్టాడు లైవ్లో. ఆ తగలబెట్టడం అప్పుడు మాట్లాడిన మాటల మీద పార్టీ షోకాజ్ నోటీస్ జారీ చేసింది. నిజానికి అది ఆ టైంలో మాత్రమే కాదు, అంతకుముందు కూడా బీసీ సభల్లో రెడ్డి నాయకుల గురించి చాలా మాటలు మాట్లాడాడు తీన్మార్ మల్లన్న. ప్రత్యేకించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి.
అవును.
జానారెడ్డిని చాలా పెద్ద టార్గెట్ చేశాడు, కోమటిరెడ్డి బ్రదర్స్ని టార్గెట్ చేశాడు. టార్గెట్ చేస్తూ మాట్లాడాడు. ఈవెన్ దో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా మాట్లాడే ప్రయత్నమే చేశాడు. ఒకేపు కాంగ్రెస్ హైకమాండ్ని పొగుడుకుంటూనే, రాహుల్ గాంధీని పొగుడుతూనే వీళ్ళని మాత్రం బండబూతులు తిట్టాడు. అయితే దీనివల్ల కులాల వైషమ్యం వస్తుంది, కులాల మధ్య తగాదా వస్తుంది, ఈ వ్యాఖ్యలు కరెక్ట్ కాదు, పార్టీ నాయకుడినే వేదికల మీద తిట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది పార్టీ చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేసింది. పీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ కూడా పిలిచి చెప్పే ప్రయత్నం కూడా చేశారు. తర్వాత లైవ్లో కులగణన సర్వే తగలబెట్టినప్పుడు మాత్రం షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఆ షోకాజ్ నోటీస్ తీన్మార్ మల్లన్న వివరణ ఇవ్వలేదు, రిప్లై ఇవ్వలేదు అనేది పార్టీ చెప్తుంది. ఆ రిప్లై ఇవ్వనందుకు గాను తీన్మార్ మల్లన్ని సస్పెండ్ చేస్తున్నట్టు నిర్ణయం తీసుకున్నారు. తీసుకుంది కూడా మేం కాదు, పార్టీ హైకమాండ్ తీసుకుంది అనేటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అయితే ఇప్పుడు చాలామంది నేను వార్తలు చూస్తూ ఉన్నాను, ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ పదం ఉంటుందా పోయిద్దా ఇవన్నీ చాలా మాట్లాడుతున్నారు. అది అవగాహన లేకుండా మాట్లాడడం నేను అంటాను. ఎమ్మెల్సీ పదం ఉంటుంది, ఒకవేళ పార్టీ నిబంధనలకు విరుద్ధంగా మల్లన్న ప్రవర్తన చేస్తున్నాడు అని గనక పార్టీ భావిస్తే డైరెక్ట్గా పార్టీలోనే ఉంచుకొని మండలి చైర్మన్ కనుక ఇతని మీద చర్యలు తీసుకోవడానికి కనుక పార్టీ తరఫున లేఖిస్తే అప్పుడు ఎమ్మెల్సీ పదవికి ఏమైనా డిస్క్వాలిఫికేషన్ అయ్యే అవకాశం ఉంటుందేమో తప్ప, ఇప్పుడు పార్టీ సస్పెండ్ చేసింది కాబట్టి అతను పార్టీ వ్యతిరేక మాటలు మాట్లాడినా, వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడినా అతని మీద ఎమ్మెల్సీగా ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి లేదు. అతను ఎమ్మెల్సీ అతనికి ఉంటుంది, అతను ఇండిపెండెంట్ ఎమ్మెల్సీగా ఉండిపోతాడు.
ఓకే.
అతను ఎమ్మెల్సీ పదవికి వచ్చినటువంటి డోకా లేదు. అది ఎప్పుడు ఎమ్మెల్సీ పదవి డోకా వస్తుంది? పార్టీ సస్పెండ్ చేయకుండా మా పార్టీలోనే ఉంటూ మా పార్టీకి వ్యతిరేకంగా చేస్తూ కార్యకలాపాలకు పాల్పడుతున్నాడు, మా పార్టీ టికెట్ మీద గెలిచిన ఎమ్మెల్సీ అతను, కాబట్టి అతను డిస్క్వాలిఫై చేయండి, మా పార్టీలో ఉండటానికి అతను వీలు లేదు అని చెప్పేసి కనుక ఆ ఎమ్మెల్సీ పదవిని డిస్క్వాలిఫై చేయండి అని చెప్పి మండలి చైర్మన్ కనుక వాళ్ళు లేఖిస్తుంటే is valid.
కార్యకలాపాలు చేస్తున్నాడు. ఎస్.
ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ స్పీకర్కి నోటీస్ ఇచ్చింది, ఏమని? డిస్క్వాలిఫై చేయమని. ఎందుకు? బీఆర్ఎస్ టికెట్ మీద ఎన్నికల్లో గెలిచి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీతో కలిసిపోయారు వాళ్ళు, కాబట్టి వాళ్ళని డిస్క్వాలిఫై చేయండి అని చెప్పేసి ఒక 10 మంది ఎమ్మెల్యేల మీద, ఇప్పుడు కడియం శ్రీహరి, దానం నాగేందరు, పోచారం శ్రీనివాసరెడ్డి ఎవరెవరైతే పార్టీలు మారారో ఆ ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ పార్టీ శాసనసభలో స్పీకర్ నోటీస్ ఇచ్చింది.
అవును.
ఆ నోటీస్ స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు, సుప్రీంకోర్టులో కూడా కేసు వేసింది. అప్పుడు ఎమ్మెల్యే పదవులు ఉంటాయా పోవా ఉండవా అనేది ఒక చర్చ.
అవును.
కానీ ఇక్కడ ఆ చర్చ లేదు. చర్చ లేదు ఎందుకు? పార్టీ తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసింది. ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ సభ్యుడు కాదు. కాంగ్రెస్ పార్టీకి తీన్మార్ మల్లన్నకు ఉన్న బంధం తెగిపోయింది. ఇప్పుడు తను ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ తప్పు చేసిందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ సమాజంలో బీసీల శాతం చాలా ఎక్కువ.
అవును.
మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీసీ అభ్యర్థి, బీసీ సంఘాల నేత అయినటువంటి మామిడి హరికృష్ణ గెలుస్తాడు అనేటువంటి ప్రచారం కూడా నడుస్తూ ఉంది. ఈ టైంలో బీసీ నినాదం నాదం ఎక్కువ ఉన్నటువంటి సమయంలో పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నటువంటి సమయంలో ఈ కుల ఘర్షణ గనక కాంగ్రెస్ పార్టీ పాల్పడుతుంది. ఎందుకంటే బీసీ లెక్కలు తప్పన్నది కొద్దిగా తీర్మానం అన్నది కొద్దిగా ఎస్టింగ్ మాట్లాడొచ్చు కాక, రెడ్డి తగాదా, ఈ తగాదా బీసీ రెడ్డి నాయకులను తోలనాటం ఇవన్నీ జరగవచ్చు కాక, కానీ బీసీ లెక్కలు తప్పన్న మాట బీఆర్ఎస్ పార్టీ మాట్లాడింది, బీజేపీ పార్టీ మాట్లాడింది.
అవును.
వాళ్ళు ఇప్పుడు అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ఏదో తప్పు చేస్తుంది, బీసీని డిసోన్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది, కాంగ్రెస్ అంటే ఒక రెడ్డిస్ పార్టీ అని ఒక ముద్రేసే ప్రయత్నం జరిగిపోద్ది.
అవును.
దానివల్ల బీసీది కనుక ఓట్ బ్యాంక్ దూరం అయితే ఎంతసేపటికి ఆ బీసీని ఎట్ట ఓన్ చేసుకుందామని బీజేపీ చివరని ప్రయత్నం చేస్తుంది. పాత ఓట్ బ్యాంక్ అయినా ఆ బీసీలు తమ వైపు ఎందుకు రారు అని బీఆర్ఎస్ పార్టీ కాపు కాచుకుని ఉంది.
అవును.
సో బీసీల మీద అసలు కవిత నేను బీసీ ఉద్యమం చేస్తా అని చెప్పి చెప్తుంది. మరి కవితకి బీసీకి ఏం సంబంధం అంటే అది వేరే విషయం. కానీ ఆమె అయితే బీసీల సమస్యల తరఫున మాట్లాడుతూ ఉంటుంది. ఈ టైంలో బీసీ మాట మాట్లాడే పార్టీలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న కనుక బీసీ నాయకుడిని సస్పెండ్ చేస్తే ఇప్పుడు ఆ పంచాయతీ ఎన్నికల్లో దెబ్బే కదా అనేటువంటిది ఒక మాట. మరి చూడాలి రాబోయే, ఎందుకంటే అతను ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రులు ఎమ్మెల్సీగా ఉన్నారు.
అవును.
ఆ జిల్లాలో ఆయన కొంత ప్రభావం ఖచ్చితంగా ఎంత కాదన్నా ఉంటుంది, ఎంత కాదన్నా ఉంటుంది. రెండోది బిగ్ వాయిస్, Big voice.
ఎస్.
కాకపోతే మరి తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలు కరెక్టా తప్ప అంటే ఖచ్చితంగా తప్పే. ఖచ్చితంగా కులాల ప్రస్తావన తీసి కులాల మధ్య కొట్టాడ అంటే బీసీ లెక్కలు తప్పుగా రాశారు అని ఖండించడం వేరు, ఆ పేరుతో కొన్ని కులాలను దూషించడం వేరు. ఈ రెండు వేరు వేరు.
అవును.
ఇప్పుడు బీసీ లెక్కలు తప్పుగా రాశారు, అది బీసీలు ఇంకెక్కువ ఉండాల్సింది తక్కువ వచ్చాయి అనే దాన్ని బీఆర్ఎస్ తీసుకొచ్చింది, బీజేపీ వాళ్ళు ఎట్టు తిట్టలేదుగా, వాళ్ళ కులాల ప్రస్తావన తీసుకొచ్చి ఇంకో కులాలను తిట్టడం చేయలేదు కదా, కొంతమంది లీడర్ని పర్టికులర్ కులానికి సంబంధించిన లీడర్ని తిట్టలేదుగా.
అవును.
ఇప్పుడు ప్రభుత్వం యొక్క తప్పును తప్పుగా ఒప్పు, తప్పుగా చెప్పు. ఇప్పుడు మనం కూడా చెప్తాం బీసీ లెక్కలు ఖచ్చితంగా తప్పు జరిగింది, ఎక్కడో తప్పు జరిగింది, మరి ఎక్కడ తప్పు జరిగిందో తెలియదు, తప్పు అయితే జరిగింది. ఎందుకంటే బీసీ లెక్కలు కరెక్ట్గా తేలేదేమో అనే అభిప్రాయం నాలో కూడా ఉంది కొద్దిగా. కాకపోతే అది చెప్పడం వేరు, అది కమ్యూనికేట్ చేసే పద్ధతి ఒకటి ఉంటుంది.
అవును. అంటే కేవలం ఆ తీన్మార్ మల్లన్న ఏదైతే ఆ కులగణన సర్వే మంట పెట్టి కాల్ చేసి వాళ్ళ స్టూడియోలో వేసినప్పుడు ఆ పార్టీ కూడా దీని మీద సీరియస్ అయినట్టు చెప్తున్నారు. దానికి ఏమంటారు?
ఖచ్చితంగా అదే సీరియస్ అయింది. దాని మీద షోకాజ్ నోటీస్ ఇచ్చింది, దాని మీద వివరణ ఇవ్వకపోవడం వలన ఇక సస్పెండ్ చేసింది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, ఒక విషయాన్ని కమ్యూనికేట్ చేసేటప్పుడు దాన్ని మనం ఎలా కమ్యూనికేట్ చేస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్.
అవును.
జనాల్ని రెచ్చగొట్టి కులాల మధ్య ఘర్షణ తీసుకొస్తాం అంటే అది కరెక్ట్ కాదు. కాకపోతే దాన్ని ఏదో రకంగా సర్దు చెప్పుకునే ప్రయత్నం చేయాలి. ఆ విషయంలో ఉన్నాడు తీన్మార్ మల్లన్న అనుకున్న ఉద్దేశాలు ఏంటంటే బీసీ నాయకుడిగా ప్రొజెక్ట్ కావాలని ఉందేమో, ఎక్కువ మాట్లాడితే మంత్రి పదవి కూడా ఇస్తారన్న ఆలోచన కూడా ఉందేమో అతని మీద, ఆ విమర్శలు కూడా ఉన్నాయి అతని మీద.
అవును.
అతని మీద మంత్రి పదవి ఇస్తారని కోరిక ఏమన్నా అతనికి ఉందేమో, సరే what ever, అంటే అన్ని వైపుల నుంచి చూడాలి మనం, అన్ని వైపుల నుంచి చూడాలి.
ఓకే. అవును.
కాబట్టి నేనేమంటున్నానంటే ఏది ఏమైనా, కారణాలు ఏమైనా, వాస్తవాలు ఉన్నా లేకపోయినా ఈ టైంలో సస్పెండ్ చేయడం కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా దెబ్బ అని నా ఉద్దేశం. మరి ఎందుకు ఆ దెబ్బ తగిలే నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకుంది?
Okay sir.
అసలే ఇప్పటికే రైతు రుణమాఫీ విషయంలో, రైతు భరోసా విషయంలో, రైతు బంధు రైతు భరోసాగా మార్చారు.
రైతు బంధు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది రైతు భరోసా, ఆ పథకం పేరు.
ఓకే.
అంతకుముందు రైతు బంధు కేసీఆర్ పథకం పేరు, అది 10,000 ఇస్తుండేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళు 12,000 ఇస్తున్నారు.
అవును. అవును.
కాబట్టి ఏది ఏమైనా అది కొంత ఇబ్బందికరమైనటువంటి విషయం అని నేనైతే అనుకుంటున్నాను.
ఓకే అండి. Thank you అండి.
Thank you.